కాకతీయ జంతు ప్రదర్శనశాల తెలంగాణ రాష్ట్రంలోని హన్మకొండ జిల్లా హన్మకొండలో ఉంది. సెంట్రల్ అథారిటీ ఆఫ్ ఇండియా అనుమతితో అయితే ఈ నడుస్తుంది. హలో నమస్తే అండి, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు నేను ఎక్కడ ఉన్నాను అనుకున్నారు? కాకతీయ జంతు ప్రదర్శనశాలలో అయితే ఉన్నాను. అది ఎక్కడ అంటారా? వరంగల్లో, వరంగల్ హంటర్ రోడ్లో అయితే ఉందండి ఇది. ఈ వరంగల్లో ఒకసారి నేను చూస్తానికి వెళ్ళినప్పుడు నేను దీన్ని పార్కును చూడటం జరిగింది. అప్పుడు నేను వీడియో తీసి మీకైతే పెట్టడం జరిగింది. ఒకసారి మీకు కూడా చూపిస్తే బాగుంటుంది కదా. చూస్తే చాలా బాగుందండి ఈ పార్క్. చూసారు కదా, ఇక్కడైతే ఐదు వందల మంది మించి వస్తూ ఉంటారండి రోజుకి. ఇంకా ఇట్లా సమ్మర్ హాలిడేస్లో అట్లయితే మాత్రం జనాలు చాలామంది వచ్చి చక్కగా స సందర్శించుకొని వెళుతూ ఉంటారు. ఇక్కడైతే ప్ర పలు రకాల మొక్కలు కూడా ఉన్నాయండి మనకి. జంతువులతో పాటు మొక్కలను కూడా వీళ్ళు పెంచారు. చూసారా వన్య వృక్షాలు ఎన్ని ఉన్నాయో, వన్య జంతువులు, వన్య వృక్షాలు అట్లా అన్నింటిని కూడా వాళ్ళు పెంచుతారు. తాబేళ్ళు, అనేక రకమైన తాబేళ్ళు, ఏ రకం తాబేలు కావాలంటే స్టార్ తాబేల్స్, అట్లా ఎన్నో తాబేళ్ళు ఇక్కడైతే ఉన్నాయండి. అలాగే కోతులు, అనేక రకమైన కోతులు. కోతుల్లో కూడా ఒక జాతి కాదండి, పలు రకాలైన కోతి జాతులను అయితే ఇక్కడ పెంచుతున్నారు. ఇది కాకతీయ జంతు ప్రదర్శనశాల భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలోని హనుమకొండ జిల్లాల్లో హనుమకొండలో అయితే ఉందండి. ఇది జంతు ప్రదర్శనశాల యాభై ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉందండి. దీనిని రెండు వందల పదిలో Central Zoo Authority of India జాతీయ జంతు ప్రదర్శనశాలగా అయితే మార్చింది. ఇది రెండు వందల పదమూడు నుంచి సెంట్రల్ అథారిటీ ఆఫ్ ఇండియా అమల్లోకి అయితే వచ్చింది. పిల్లలు పిల్లలతో మనకి గడిపేందుకు సమ్మర్లో కానీ ఎప్పుడైనా పిల్లలతో మనం ఎంజాయ్ చేయడానికి ఇది ఒక మంచి ప్రదేశం అని అయితే మనం చెప్పుకోవచ్చండి. నిత్యం ఎంతోమంది ఈ ప్రదేశానికి వస్తూ ఉంటారు. ఈ జంతువుల రక్షణార్థం మండు వేసవిలో రక్షణార్థం ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా ఈ జంతువులు చేస్తూ ఉంటారండి. అడవిలో అయితే చాలా చల్లగా ఉంటుంది, ఇక్కడ చాలా వేడిగా ఉంటుంది కాబట్టి చల్లగా ఉండటానికైతే అనేక రకమైన పద్ధతులను అయితే ఇక్కడ వీళ్ళకి జంతువుల కోసం ఉపయోగిస్తూ ఉంటారు. వాటర్ని కానీ అట్లా చేయటం కానీ చల్లగా ఉండటానికి వాటికి ఏర్పాట్లు అయితే జంతువులు చేస్తూ ఉంటారు. లేకపోతే చచ్చిపోతాయండి ఎండాకాలం. అవి చలికాలము మిగతా కాలంలో అయితే బతుకుతాయి కానీ ఎండాకాలం చాలా కష్టం అన్నమాట. ఈ పార్క్ అందమైన ఈ పార్క్లో అయితే అందమైన సీతాకోకలు చిలుకల పార్క్ అని ఒకటి ఉందండి. దాంట్లో అందమైన సీతాకోక చిలుకలు అయితే ఉన్నాయండి. ఇగో ఇది చూసారా, బల్లి బల్లి జాతికి చెందిందనమాట అండి. ఇది ఏదో పచ్చ తొండ, గ్రీన్ తొండ అంటూ ఉంటారండి వీటిల్ని. అటువంటిది ఇటువంటి బల్లి జాతికి చెందిన వాటిని బోల్డు ఉన్నాయండి ఇక్కడ. చాలా పలు రకాలు వాటికి వాటర్ పెట్టి పాపం రొప్పుతున్నాయండి. ఎండ బాగా ఎండ ఉండటం వల్ల అవి ఎంతో రొప్పుతున్నాయి. ఇవి హంసలు, నల్ల హంసలు, తెల్ల హంసలు అనే రకరకాలైన హంస జాతులు కూడా వాళ్ళు పెంచుతున్నారు. చూసారా, వాటర్ వాటికి అంత సప్లై అయితే ఉండాలి. వాటి తిండి కానీ వాటర్ కానీ అంత సప్లై ఉంటేనే బతుకుతాయండి అవి. లేకపోతే చనిపోయే అవకాశాలు ఎండాకాలంలో అయితే ఉంటాయి. అక్కడ మనకు బోర్డులు పెట్టి ఉంటాయండి. అడాప్ట్ మీ, అడాప్ట్ మీ అని చాలా చోట్ల బోర్డులు పెట్టి అయితే ఉంటాయి. జింకలు ఉన్న ప్రదేశాల్లో కానీ లేకపోతే పులి ఉన్న ప్రదేశాల్లో కానీ ఎక్కడైనా అడాప్ట్ మీ అని ఉంటుంది. అడాప్ట్ మీ అంటే ఏంటో అనుకుంటారు మీరు. అంటే మనం ఒక జంతువుని మనం రక్షణార్థం తీసుకొని దానికి సంవత్సరానికి ఎంత ఖర్చు అవుతుంది అని మనం పే చేస్తామండి. మనకి ఉదార స్వభావం ఉంటే మనం అలా పే చేసి జంతువుల్ని సంరక్షించవచ్చు. ఇదిగోండి తెల్ల హంస. అందువల్ల అక్కడ అడాప్ట్ మీ అని జింకలను కానీ దేన్ని కానీ అట్లా మనం అడాప్ట్ చేసుకోవచ్చు. అందుకని ప్రతి ఒక్క చోట కూడా అడాప్ట్ మీ అని బోర్డు అయితే పెట్టి ఉంటుంది. అయితే కొండా సురేఖ గారు కూడా జింకల్ని అడాప్ట్ చేసుకొని ఆవిడ సం దాని సంరక్షణార్థం ఇంత మనీ అని సంవత్సరానికి అట్లా ఇచ్చేస్తూ ఉంటారనమాట. అట్లా మనం అలా అడాప్ట్ చేసుకున్నట్లయితే మన పేర్లు అయ్యి అక్కడ బోర్డులు అయితే పెట్టి ఉంచుతారు. ఇదిగోండి ఈ తెల్ల హంస చూసారు కదా, తెల్ల హంస ఎంత అందంగా ఉందో. దాన్ని చాలా అందమైన పక్షులు బలులు చాలా ఉన్నాయండి దీంట్లో. ఇక్కడ సీతాకోచిలుకల పార్క్ అని ఒకటి ఉందండి. అందమైన సీతాకోచిలుకలు, అనేక రకమైన సీతాకోచిలుకలు దాంట్లో అయితే ఉంటాయి. కాకతీయ జూ పార్క్ వరంగల్ జిల్లా హనుమకొండ మండల పట్టణంలోని హంటర్ రోడ్లో అయితే ఉంది. దీనిని వరంగల్ విజ్ఞాన కేంద్రం అని కూడా అంటారండి. దీన్ని విజ్ఞాన కేంద్రం అని కూడా పిలుస్తూ ఉంటారు దీన్ని, ఈ జూ పార్క్ని. సామాన్య ప్ర ప్రజానికానికి వన్య సంరక్షణ గురించి తెలపడానికి ఈ కాకతీయ పార్కు ఏర్పాటు చేయబడింది. ఈ జూ పార్కు తెలంగాణ అటవీశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడింది అనమాట. ఈ జూ పార్కులో వివిధ రకాల జంతువులతో పాటు చాలా మొక్కలు కూడా పెంచుతూ ఉంటారు. ఈ పార్క్ దాదాపు యాభై ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉందండి. ఇందులో జింకలు, తేళ్లు, దుప్పులు, కోతులు, ఎలుగుబంట్లు మొదలైన జంతువులు ఉంటాయండి. పావురాలు, నిప్పుకోళ్ళు, నెమళ్ళు వంటి పలు పక్షి జాతులు పలు రకాలైతే ఉంటాయి. తాంబేళ్లు, మొసళ్ళు వంటి సరీసృపాలు సంరక్షించబడుతున్నాయండి ఈ పార్కులో. ఈ పార్కులో వన్య సంరక్షణ గురించి పర్యాటకులకు తెలియజేయడానికి అధికారుల పర్యవేక్షణలో నిర్వహిస్తున్న ప్రత్యేక కేంద్రాలు కూడా ఇక్కడైతే ఉన్నాయండి. ఈ పార్కులో ప్రతిరోజు ఒక ఐదు వందల మంది అయితే పర్యాటకులు సందర్శిస్తూ అయితే ఉంటారండి ఈ పార్కులో. ఇంత పెద్ద పార్క్ అన్నమాట. ఒక యాభై ఎకరాల విస్తీర్ణంలో అయితే వరంగల్లో ఏర్పాటు చేయబడింది. ఇక్కడ జింకలు వాటికి వాటి గురించి, వాటి రకాల గురించి బోర్డులు అయితే ఇలా పెట్టి ఉంచారండి. ఇదిగో చూసారు కదా, ఇదిగో ఇక్కడ చూసారా అడాప్ట్ మీ అని ఉంది కదా. అప్పుడు అక్కడ మనం అడాప్ట్ చేసుకోవటానికి గాను మనం వెళ్ళి వాళ్ళకి చెప్తే పలాని జ జంతువుని నేను అడాప్ట్ చేసుకుంటాను, ఆ జంతువుకు మన సంరక్షణ అర్థం నేను ఇస్తాను అని మీ దగ్గర డబ్బులు ఉంటే అలా మీరు ఇచ్చినట్లయితే మీ బాగుంటుంది. అలా చాలామంది కూడా జంతువులు ఇష్టం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా, జంతు ప్రేమికులు, అటువంటి వాళ్ళైతే ఇస్తూ ఉంటారు. ఇగో చూసారు కదా, ఇదంతా చెట్లు, వన్య వన్య చెట్లు కూడా మనం అనేక రకమైన చెట్లు ఇక్కడైతే చూడవచ్చు. జింకలు చూసారా, చాలా దూరంలో జింకలు అయితే కనిపిస్తున్నాయి. మనం దగ్గరికి వెళ్ళి తీయటాకైతే లేదు, దగ్గరికి వెళ్ళాలంటే మనం లోపల దూకి వెళ్ళాల్సిందేనండి. ఆ తర్వాత మనం బయటకు వస్తాం లేదో చెప్పలేం, అలా అనమాట.
ఇదిగోండి ఇవన్నీ అనేక రకాల దుప్పులు. చూసారా, కొండా సురేఖ గారు ఫోటో ఒకటి ఉంది, ఆవిడ అడాప్ట్ చేసుకున్నారనమాట ఈ జింకల్ని. అందువల్ల ఆవిడ ఫోటోని అయితే అక్కడ పెట్టారు. మీరేమన్నా అడాప్ట్ చేసుకుంటే మీ ఫోటో కూడా పెడతారండి అక్కడ. అలా చూసారు కదా ఎంత ఆహ్లాదకరంగా ఈ జూ పార్క్ని నిర్మించారు, ఎంత శుభ్రంగా ఉందో చూడండి. కానీ ప్రజలకి కొంచెం పులులు ఉన్నాయండి. పులులు ఒక రెండు పులులు ఉంటాయి. ఒకటి లోపల ఉంటే ఒకటి బయట ఉంటుంది. ఒక్కోసారి దేనికి నిద్ర వస్తే ఇది కూడా వెళ్ళి పడుకుంటుంది. ఇంకా అప్పుడు మనం వెళ్ళి కూడా మనకు పులి అనేది కనపడదు. అలా కాకుండా నాలుగైదు పులుల్ని మనం నాలుగైదు పులుల్ని మనం పెట్టుకున్నట్లయితే ఒక పులిగా పైన ఒక పులి అయినా బయట ఉంటుంది. అది పిల్లలు వచ్చినప్పుడు మనం పులి లేదు అని చెప్పేసి ఇంకా చూడటానికి వీలు ఉండదు కదా. ఈ రెండే ఉన్నాయండి ఇక్కడ, ఒకటి బయట ఉంటే ఒకటి అటు సైడ్ ఉంది. అట్లా అనమాట. ఒకటి పడుకుంటే ఒకటి బయటకు వస్తుంది, ఒకటి పడు ఒకటి లేచి ఉంటే ఒకటి లోపలికి వస్తుంది అనమాట. అలా ఉన్నాయి. అలా కాకుండా నాలుగైదు పుల్లు ఉన్నట్లయితే ప్రజలు ప్రజలు చూడటానికి కానీ పిల్లలు చూడటానికి కానీ చాలా బాగుంటుంది. అటువంటిది కూడా ఒకసారి చేస్తే జూ పార్క్ వాళ్ళు చాలా మంచిది. ఇదిగోండి నిప్పుకోళ్ళు, ఆస్ట్రిచ్చే కదా వీటిని అంటారు ఆస్ట్రిచ్. వీటి గుడ్లు కానీ వాటిలో వీటిని చూసా ఎంత పెద్ద పెద్ద కొన్నాయి ఇవి. వీటిని ఇలా వీటిల్లో పెట్టి పెంచుతారండి. వీటిల్ని నిర్దాక్షిణ్యంగా వీళ్ళు మన మనుషుల్ని పొడిచే గుణం కూడా ఉంటుందండి వీటికి. అది అందుకని లోపల చూసారా అలా పెట్టేస్తారు. వీటి గుడ్లు కూడా చూడండి చాలా ఇంత లావి పెట్టారు లోపల. ఎగ్స్ దా అవి పెట్టిన ఎగ్స్. నిప్పుకోళ్ళు ఏంటి అనేక రకాలైనవి ఉన్నాయనుకోండి ఇక్కడ. మనం చూడాలి పిల్లలకి ఆహ్లాదకరంగా మనం సమ్మర్ హాలిడేస్లో కానీ ఎప్పుడైనా పిల్లల్ని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళాలి, దాన్ని కూడా అడాప్ట్ మీ అని ఉంది. అంటే దాన్ని కూడా మనం అడాప్ట్ చేసుకోవచ్చు. దేన్ని ఒక నిప్పుకోడిని అడాప్ట్ చేసుకున్నా కూడా కొంత అమౌంట్ మనం వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు మనకి ఇంత పడుతుందని మనకు చెప్తారు, మనం పే చేయొచ్చు అనమాట. అటువంటి ఇది కూడా ఇక్కడ ఉంది. ఎవరైనా జంతువులు ప్రేమించే వాళ్ళు ఉంటే, ప్రేమికులు ఉంటే మాత్రం ఇటు ఇట్లాగ మనం ఒక జంతువుని అడాప్ట్ అయితే చేసుకోవచ్చు. అది మంచి పనే కదండి. ఒకసారి ఆలోచించండి మీరు కూడా. ఇట్లా అన్నమాట. ఈ పార్కులో ఒక తిరగటానికి చాలా బాగుందండి. చుట్టూ ఎంత తిరిగినా కూడా తిరిగి కాళ్ళకే మనకి తిరుగుతూ ఉండొచ్చు. Thank you అండి. Thank you watching.